Nellore జిల్లా ప్రజలందరికీ, మేధావులకి, వ్యాపారవేత్తలకి అందరికి కూడా నమస్కరించి విజ్ఞప్తి చేసుకుంటున్నాను, వేడుకుంటున్నాను. మేధావులంటే డాక్టర్లు, లాయర్లు, అన్ని రంగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగాలు కావచ్చు, ఉద్యోగాలు చేసే ప్రతి ఒక్కరికి కూడా ఒక విన్నపం. గతంలో ఏ రాష్ట్రంలో కూడా, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో దాదాపు 16 మంది ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తే 3 సంవత్సరాల్లో అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ని మొదటి స్థానంలోకి తీసుకొస్తున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అది మేము చెప్పడం కాదు, గవర్నమెంట్ రికార్డు చెప్తుంది. ఈ దిశగా ఏ ముఖ్యమంత్రికి కూడా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి కావచ్చు, 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి కావచ్చు, ఏ ముఖ్యమంత్రి కూడా ఎందుకు పరిపాలన చేయలేకపోయారనేది ఒక్కసారి nellore ప్రజానీకం, మేధావులు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. లేనిపోని అసత్య ప్రచారాలు, అభివృద్ధి జరగలేదు, వ్యవసాయం కుంటిపోయింది, ఆ రంగం కుంటిపోయింది, ఈ రంగం కుంటిపోయిందని గ్లోబల్ ప్రచారం చేస్తే దాన్ని కూడా మేధావులు నమ్మితే ఇంకా అంతకన్నా మరొక్కటి ఉండదు. ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. వ్యవసాయ రంగంలో దేశంలో 8వ స్థానంలో ఉన్నాం, 6వ స్థానంలో ఉన్నాం, 8వ స్థానంలో ఉన్నాం. గత ప్రభుత్వం వ్యవసాయ రంగంలో ఉన్నప్పుడు దేశంలో 26వ స్థానంలో ఉండింది. అది అభివృద్ధి చేశాడా లేదా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి కంపేర్ చేసుకోండి. అదేవిధంగా పారిశ్రామిక అభివృద్ధి ఈరోజు దేశంలో 4వ స్థానంలో ఉన్నాం, గతంలో 17 స్థానంలో ఉన్నాం. కేవలం 3 సంవత్సరాలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ని అన్ని విధాల ముందుకు తీసుకెళ్లారనే దానికి ఇది ఒక ఎవిడెన్స్. ఇది మరీ మేము రాసుకుని వచ్చిన రికార్డు కాదు, రాష్ట్ర ప్రభుత్వం రికార్డు ప్రకారం అప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు గవర్నమెంట్ గల తేడాను చూపించిన జగనన్న విజన్ అనే బుక్లో మొత్తం ఉంది, ఎవరైనా చూసుకోవచ్చు. అదేవిధంగా సేవా రంగంలోకి వచ్చేసరికి 3వ స్థానం, గత ప్రభుత్వం 13వ స్థానంలో ఉంది. ఒక్కొక్క రంగం గురించి చెప్పుకుంటూ వస్తున్నాను. పారిశ్రామిక అభివృద్ధికి 3,47,000 కోట్ల రూపాయల నిధులు వచ్చినాయి ఈ మన ప్రభుత్వంలో.
వచ్చే నెల 13వ తారీఖు ఈ రాష్ట్ర ఎన్నికల విభాగానికి సంబంధించి వ్యాపారస్తుల తరపున మేము ఒక నిర్ణయానికి వచ్చి ఆ నిర్ణయం మీ ద్వారా తెలియజేయాలన్న ఆలోచనతో ఈరోజు ఇక్కడ ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మా యొక్క హోల్సేల్ అసోసియేషన్ తరపున మేము ఈరోజు ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఏదైతే ప్రజలకి అందిస్తుందో వాటన్నిటికీ ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉన్నారు. ఈ సంక్షేమ పథకాల ద్వారా ప్రజలే కాదు వ్యాపారస్తులకు అండగా ఉన్నారు. వ్యాపారస్తులు కూడా మంచి చేసే పరిస్థితిలో ఉంది కాబట్టి ప్రభుత్వం, మేము హోల్సేల్ అసోసియేషన్ తరఫున ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఆ నిర్ణయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
గడిచిన 5 సంవత్సరాలలో మనమందరం చూసాం, ఈ చిల్లరంగడికి సంబంధించిన ప్రతి ఒక్క అంగట్లో కరోనా సోకటం, దానివల్ల అనేక ఇబ్బందులు గురి కావటం, ఆ సమయంలోనే ప్రభుత్వం మాకు అనేక రకాలుగా ఆదుకోవటం, ఆ 2 సంవత్సరాల్లో కూడా మాకు అనేక పన్నులలో కూడా కొంత రాయితీని ప్రకటించడం, ఇలా జరిగింది.
తర్వాత మీరు అర్ధ తరగతి దాల్ పిలుస్తారు.
మమ్మల్ని అందరినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకున్నది. అలాగే ఇంకొక పెద్ద మేజర్ విషయం ఏమిటంటే, రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకం ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆ యొక్క ఆరోగ్యశ్రీ 25 లక్షల రూపాయల వరకు పెంచడం. మరి ఏ యొక్క చిరు వ్యాపారస్తుడికైనా ఒక కిరాణా వర్తకుడికైనా మరి 25 లక్షల రూపాయలని ఒక ఆరోగ్యం కోసం ఉపయోగించడం అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్ప ఏ యొక్క గవర్నమెంట్ కూడా ఇట్లాంటి సూచనలు తీసుకురాలేదు. మనకున్న ఇన్ని రాష్ట్రాల్లో, భారతదేశం ఇన్ని రాష్ట్రాల్లో కూడా ఎక్కడ కూడా ఇలాంటి ఆరోగ్యశ్రీ 25 లక్షల రూపాయలు చేయడం అనేది జరగలేదు. మరి మేమందరం కూడా కృతజ్ఞతగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటుంటామని చెప్పని తెలియజేస్తూ, అలాగే రాబోయే రోజుల్లో మా వ్యాపార వర్గాలన్నీ కూడా nellore నగరంలో ఉన్న ప్రతి ఒక్క వాణిజ్య వర్గాలు సంస్థలన్నీ కూడా మూకమ్మడిగా వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలుపుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేస్తూ మేమందరినీ కూడా మేము గెలిపించుకుంటామని మీ ద్వారా వారికి తెలియజేస్తూ.
ఈరోజు రేపు జరగబోయే ఎన్నికల్లో వైసీపీకి ఎక్కువగా మా మద్దతును తెలియజేస్తున్నాము అని చెప్పడానికి ఈ సమావేశం కూడా ఏర్పాటైంది. మేము వ్యాపార సంస్థలు మేము కూర్చున్నప్పుడు మా దగ్గరికి ఎంతోమంది వస్తుంటారు. రూరల్ నుంచి కానీ సిటీలో నుంచి కానీ ఎక్కడి నుంచో కూడా ఎంతోమంది వస్తుంటారు. అయితే మేమేం చేస్తామంటే కొంతమందిని ఎలా ఉంది మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి, రేపు ఎలక్షన్ వస్తుంది కదా మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయని తెలిసి అడిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా వేరే విధంగా చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మద్దతుగా చెప్తానే ఉన్నారు.
డాల్మిల్ సెక్రటరీని సుంకు మనోహర్ మాట్లాడేది. వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలుపుతున్నాం మా డాల్మిల్ తరపున, డాల్మిల్ రంగం తరపున.